దేశవ్యాప్తంగా గతంలో కరోనా వైరస్ ప్రజల జీవిత విధానాన్ని, జీవనాన్ని ఏ విధంగా ప్రభావితం చేసిందో ప్రజలందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా ఈ కరోనా మహమ్మారి చూపించిన ప్రభావం ఈ నేటికి ప్రజల ఆ పదం తలుచుకుంటేనే భయభ్రాంతులకు లోనయ్యే సమక్షం ఇది. అటువంటి తరుణంలో ఇప్పుడు కూడా ఈ చైనాలో ఒక కొత్త వైరస్ హెచ్ఎంపివి అని ప్రపంచాన్ని ఎంతో భయభ్రాంతులకు గురి చేస్తుంది. దాని క్రమంగానే దేశవ్యాప్తంగా అందరూ ఈ భయపడుతున్నారు ప్రజలు కూడా. ఏది దీన్ని నివారించడానికి ఒకటైన మార్గం ఏదైనా ఉందంటే అది కేవలం మనమే నియంత్రణలో ఉండడం. అది క్రమంగా భౌతిక దూరం పాటించడం, దగ్గు దగ్గు లేదా తుమ్ము ఏదైనా వచ్చినప్పుడు రుమాల్ని అడ్డపెట్టుకోవడం, భౌతిక దూరం పాటించడం, తరచూ చేతుల్ని కడుక్కోవడం, ఇటువంటి చిన్న చిన్న పరి ఇది పా పాటిస్తే గన ప్రజలు కూడా సురక్షితంగా ఉంటారు. ఇదేం పెద్దగా వైరస్ కాదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇప్పటికే తెలియజేస్తున్నాయి. మన కేంద్ర ఆరోగ్య శాఖ వైద్య మంత్రులు నడ్డా గారు గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు కూడా వైద్యులందరితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి దీని పట్ల నిర్లక్ష్యం వహించకోకుండా ఎటు భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు ఎదురైనా కానీ మేమంతా సమాయత్తంగా ఉన్నామని, దానికి తగ్గట్టుగానే ప్రజలు ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ వైరస్ పట్ల చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్క ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్స్లో కావచ్చు, జిల్లా స్పెషల్ హాస్పిటల్లో కావచ్చు, ఎక్కడ చూసినా ఐసోలేషన్ బెడ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నామని దానికి తగ్గట్టుగానే వైద్యులు కూడా సూచిస్తున్నారు. ప్రజలు కూడా ఎవరు అధైర్యపడద్దు. ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు ఈ ఈ హెచ్ఎంపీవీఎస్ పీవీ వైరస్ పట్ల జాగ్రత్తలు పాటిస్తే ఇదే పెద్ద వైరస్ కాదని తెలియజేస్తున్నారు ప్రజలు ఎవరు. దానికి తగ్గట్టుగానే కదిరి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ని మేము కూడా సందర్శిస్తాం. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వ area hospital superintendent Hussain sir గారు కూడా చెప్పారు. దానికి తగ్గట్టుగానే అతి తొందరలో ఐసోలేషన్ బెడ్స్ బెడ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నామని వారు సానుకూలంగా స్పందించి, ఎవరైతే ఈ వైరస్ పట్ల బాధితులు ఎవరైనా ఉంటే వాళ్ళ వాళ్ళ సొంత నిర్ణయాలు కాకుండా అటువంటి లక్షణాలు ఏమైనా ఉన్నా కానీ వైద్యుల్ని సంప్రదించి తక్షణమే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిందిగా మేము ప్రతి ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం.
రా పొద్దున్న ఏం చూస్తావు కానీ.
మాట.
అందరికీ నమస్కారం అండి. అందరికీ తెలిసిన విషయమే, దేశంలో హెచ్ఎంపీవి హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అనే కొత్త వైరస్ విజృంభించి ఫస్ట్ కేసులు బెంగళూరులో, ఆ తర్వాత రాజస్థాన్, గుజరాత్లో ఇలా చిన్నపిల్లల మీద ఆ, ఎక్కువగా ప్రభావం చూపుతున్న వైరస్ ఇది. ఆ, దీనికి పెద్ద ఇప్పటికి ఇప్పటి వరకు వ్యాక్సిన్ తయారు కానప్పటికీ పెద్ద వైరస్ ఏం కాదు ఇది. వైద్య నిపుణులు చెప్తున్న ప్రకారం చూస్తే పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలకి ఎక్కువగా సోకే అవకాశం ఉంది. అలాగే బలహీనంగా ఉన్న వృద్ధులు కావచ్చు, ఇంటి దగ్గర చాలా జాగ్రత్తలు. అదే కాక ఇది చలి చలికాలం కాబట్టి ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ప- ఆ, వ్యక్తుల నుంచి వ్యక్తులు కావచ్చు, పరిసరాల నుంచి చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎక్కువగా సోకే అవకాశం ఉంది. దీనికి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మనం కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు, కానీ ప- పరిమితిలో జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి చిన్న చిన్న వ్యాధుల్ని నివారించవచ్చు. ఆ,